జై కృష్ణ. ఫ్రెండ్స్, ఈ వీడియో చూడండి. ఈ వీడియో చూసినంతసేపు నాకు ఒకంత ఆనందం, గర్వం కలిగింది. ఎక్కడో యుక్రెయిన్లోని ఖార్కివ్ అనే ప్రాంతంలో జరిగిన సంఘటన భక్తి మహత్వాన్ని, ఐకమత్య శక్తిని ప్రపంచానికి చాటింది. ఆరు నెలల క్రితం జరిగిన ఈ భక్తి విప్లవం విదేశీయుల నిశ్చలమైన కృష్ణతత్వాన్ని మనకు తెలియజేస్తుంది. ఇంకా ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ఒకరు కాదు, ఇద్దరు కాదు, పదులు, వందలు కూడా కాదు, వేల కొద్ది కృష్ణైట్స్ ఒక చోట చేరినారు. తమ భజనలతో, హరినామ సంకీర్తనలతో యుక్రెయిన్ మిలిటరీ వారికి చుక్కలు చూపించారు. రష్యా యుక్రెయిన్ యుద్ధం గురించి అందరికీ తెలుసు. కానీ యుక్రెయిన్లో, రష్యాలో ఎందరో సామాన్య ప్రజలకు ఈ యుద్ధం అంటే అస్సలు ఇష్టము లేదు. యుద్ధాల వలన ఎవరికి కూడా మంచి జరగదు, అందరికీ నష్టమే. కానీ కొంతమంది పాలకుల అహం, తెలివి తక్కువ నిర్ణయాల వలన అమాయక ప్రజలు బలి అవుతూనే ఉంటారు. అయితే ఇక్కడ కొంతమంది యుక్రెయిన్ మిలిటరీ వారు యుక్రెయిన్ కృష్ణ భక్తులను నిర్బంధించి యుద్ధానికి తీసుకెళ్తున్నారు. ఆ సందర్భంలో బలవంతంగా చేస్తున్న ఈ చర్య నచ్చని ఎందరో యుక్రెయిన్ కృష్ణ భక్తులు వరద వలె వచ్చి తమ అయిష్టాన్ని శాంతియుతంగా తమ భజనలతో తెలియజేశారు. ఎందరో కృష్ణ భక్తులు ఈ సోల్జర్స్ని చుట్టుముట్టారు. ఈ విషయాలన్నీ కొంతమంది యుక్రెయిన్ కృష్ణ భక్తులు యూట్యూబ్లో అప్లోడ్ చేశారు. హరే కృష్ణ భక్తులతో టీసీసీ యుక్రెయిన్ వివాదం బాగా ముగిసింది అనే టైటిల్తో యూట్యూబ్లో అప్లోడ్ చేశారు. ఇంకో భక్తుడు తన వీడియోని షాక్ టీసీసీ రైడ్ స్వయంగా కృష్ణ భక్తులచే చుట్టముట్టబడింది, శాంతియుత నిరసన, ప్రేమ ప్రపంచాన్ని కాపాడుతుంది అనే టైటిల్తో అప్లోడ్ చేశారు. ఈ వీడియోస్కి వందల్లో వచ్చిన పాజిటివ్ కామెంట్స్ చదువుతుంటే ఎంతో హాయిగా అనిపిస్తుంది. తొంభై తొమ్మిది శాతం ప్రజలు ఈ హరే కృష్ణ భక్తుల పట్ల ఎంతో పాజిటివ్గా ఉంటారు. కొన్ని కామెంట్స్ ఇలా ఉన్నాయి. వెల్ డన్ కృష్ణైట్స్, శాంతి, ప్రేమ, భక్తి గొప్ప సంపదలు. ఈ హరే కృష్ణ ప్రజలు పాజిటివ్ ఎనర్జీని, హ్యాపీనెస్ని స్ప్రెడ్ చేస్తారు. చాలా మంచి మనుషులు. నిస్వార్థంగా ఉచిత ఆహారాన్ని అందిస్తారు. యుద్ధ శరణార్థులను ఎందరినో ఆదుకుంటున్నారు. బాంబ్ దాడుల నుండి ప్రజలను కాపాడడానికి ఆలయ నేలమాళిగలో ఎందరికో స్థానాన్ని కల్పిస్తున్నారు. బలవంతంగా ఏదీ ఉండదు. ఓన్లీ కృష్ణ భక్తిని ప్రచారం చేస్తూ మంచి కీర్తనలు వినిపిస్తూ ముందుకు సాగుతుంటారు. పశుపక్షులకు కూడా హాని తలపెట్టని మంచి మనుషులు. అందుకే శాకాహారులుగా జీవిస్తున్నారు. అలాంటి వారు యుద్ధంలో మనుషులను చంపగలరా? లేదు కదా. ఎందరో విదేశీయులు కృష్ణ భక్తులుగా మారారు. తమ జీవితంలో ఉన్న బ్యాడ్ నెగటివ్ అడిక్షన్స్ని దూరం పెట్టగలిగాము అని కొక్కొల్లలుగా కామెంట్స్లో పేర్కొన్నారు. తమ ఆరోగ్యం, ఆలోచనలు, జీవితం ఆనందంగా, అద్భుతంగా మారింది అని అంటున్నారు.
ఫ్రెండ్స్, ప్రపంచంలో ఎక్కడెక్కడో ఉన్న ప్రజలు జ్ఞానంతో ఆలోచన చేస్తున్నారు. ఆనందంగా, శాంతియుతంగా తమ వారితో తృప్తిగా జీవించడానికి ఉన్న ఒకే ఒక మార్గం మన సనాతన ధర్మం అని తెలుసుకుంటున్నారు. వారే స్వయంగా ప్రచారం చేస్తున్నారు. భక్తిలో జీవిస్తున్నారు. మరి మనమెందుకు దేవుడిని గట్టిగా పట్టుకోవడం మరిచాము? ఫ్రెండ్స్, ఆనందంగా జీవించడానికి ఒకటే మార్గం, ధర్మంగా ఉండడం, మన పని మనం చేయడం, ఎవరిని బాధించకుండా ఉండడం, మనకైనంత సాయం ఇతరులకు అందించడం, దేవుడి ధ్యానంలో బ్రతకడం, అందరూ బాగుండాలని ఆశించడం. మీకు ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thank you.